జై భీమ్, మాలల ఐక్యత. ఆపాలి, వర్గీకరణ ఆపాలి. జై మాల, జై జై. ఈరోజు ఎస్సీ వర్గీకరణ పైన కలెక్టర్ ఆఫీస్లో వన్ మ్యాన్ కమిషన్గా ఏర్పాటు చేసినటువంటి రాజీవ్ మిశ్రా గారికి మా జై భీమ్ మాల మహాసేన మరియు మా దళిత నాయకులు మాలలందరము కలుసుకొని ఒక రిప్రజెంటేషన్ అనేది ఆయనకు అందజేసి మా యొక్క అభిప్రాయాలన్నీ కూడా తెలియజేశాము కూలంకుషంగా. ఎస్సీ ఆయన కూడా ఎంతో నిబద్ధతతో ఎంతో ఓపికగా మా సమస్యలన్నీ కూడా విన్నారు. ముఖ్యంగా వర్గీకరణ అనేది వద్దు అని మేము ఆయనకు చాలా గట్టిగా మేము మా వాదన అనేది వినిపించగలిగినాం. వర్గీకరణ వలన మాలలు, చదువుకున్న మాలలు, నిరుద్యోగులుగా ఉన్నటువంటి అనేక మంది మాలలు నష్టపోతారు. కాబట్టి మా బాధ అంతా కూడా ఆయనకు వెళ్ళబుచ్చాము. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. కోర్టుల్లో కూడా అనేక మార్లు మాకు తీర్పు అయితే వచ్చింది. కానీ ఇది కేవలము కొంతమంది దురుద్దేశంతో నాటినటువంటిది మాత్రమే. కాబట్టి కూలంకుషంగా పరిశీలించి ఎటువంటి కులవృత్తి లేని వాళ్ళం మేము మాలలము. మాకు చదువునే నమ్ముకున్నటువంటి అనేక మంది నిరుద్యోగులు మాలో నష్టపోతున్నారు. కాబట్టి మాకు న్యాయం చేయాలని ఆయనకు మా జైభీం మాల మహాసేన మరియు మా మాల నాయకులందరి తరపున ఈరోజు రిప్రజెంటేషన్ అందజేశాము. రానున్న కాలంలో కూడా ఈ వర్గీకరణ అనేది 100కి 100% ఆగిపోతుందని మేము మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం.